Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా వీడియో ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే చాలా మందికి షేర్ అవుతుందండి. సో అందుకనేసి మీరైతే ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడైతే ఎక్కడైనా ఫస్ట్ అయితే ఇంకా స్టార్టింగ్ కుకింగ్తోనే చూపిస్తాను కదా. ఇది వచ్చేసి ఇంకా పుట్టింట్లో డే వన్ అండి. మా ఇంటికి వచ్చాను. ఇంకా పొద్దున్నే నెక్స్ట్ డే పొద్దున్నే లేచి ఇక్కడైతే మా ఇంట్లో పల్లీలు లేవనేసి అన్నారు మా మమ్మీ వాళ్ళు. ఇంకా టిఫిన్ చేశారు దోశ, దాంట్లోకి అయితే పల్లి చట్నీ కోసం పల్లీలు లేవనేసరికి నేను ఫ్రిడ్జ్లో చూసేసరికి ఒక కొబ్బరికాయ ఉందండి. మమ్మీ కొబ్బరితో కూడా ఇంకా చట్నీ చేసుకోవచ్చు బాగుంటుంది అనేసి అన్నాను. అయితే చెయ్యి, ఇంకా మాకు చేయడానికి రాదు కదా అనేసి మా మమ్మీ అంది. అందుకనేసి ఇక్కడైతే కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే దానికోసం గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా పచ్చిమిర్చి, కట్ చేసిన కొబ్బరి, తర్వాత అయితే కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసాను. ఇంకా మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసి అయితే మిక్సీ పట్టానండి. టేస్ట్ అయితే సూపర్ ఉందన్నారు మా మమ్మీ మా డాడీ అయితే. అసలు ఇంక ఇలా కూడా చేసుకోవచ్చు కదా, పల్లీలు ఉంటేనే చట్నీ అనుకునే వాళ్ళం, కొబ్బరితో కూడా బాగుందనేసి అన్నారు. ఇంకా వాళ్ళకి ఏదైనా చేసి పెడితే వాళ్ళు బాగుందంటే మనకు ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. ఇంకా మా ఇంట్లో అయితే కొబ్బరి చెట్టు ఉంది. ఇంకా కొబ్బరి చెట్టుకు కొబ్బరికాయలు అయితే రాలుతున్నాయి ఎండిపోయి. సో వాటిలో అయితే పచ్చి కొబ్బరి వస్తుంది. ఇంకా అదైతే మనకు ఫ్రీగా వస్తుంది కదా, పల్లీలు అయితే ఇంకా కొనాలి. అందుకనేసి ఇంకా ఈ కొబ్బరితో అయితే చట్నీ చేసేసానండి. బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మనం సిటీలో అయితే ఇంకా దేవుళ్ళకు అలా కొట్టుకున్నప్పుడు చేసుకుంటాం కదా, ఇంక ఇక్కడైతే ఇలా చేసేసాను నేనైతే. నేను ఒక సైడ్ చట్నీ చేస్తుంటే ఇంకా మా బాబు వచ్చి ఒకటే ఎత్తుకోమనేసి నా బ్యాక్ సైడ్ నిల్చున్నాడండి. ఇంకా బాబునైతే ఎత్తుకున్నాను. ఇంకా నిన్ననే వచ్చాం కదా, అసలు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, నన్ను అసలు ఏదో ఏ పని చేయనియట్లేదండి. నేను మా మమ్మీకి ఏదైనా హెల్ప్ చేద్దామన్నా కానీ ఇంకా మా బాబు ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా బాబుని ఎత్తుకోవడమే సరిపోయింది. మా మమ్మీ ఇంకా నువ్వేం పని చేయకుండామే బాబును మంచిగా చూసుకో, ఇంకా తనని ఎటు పోకుండా చూసుకో అనేసి అన్నది. ఇంకా తనని ఎత్తుకొని ఇక్కడ చట్నీ అయితే చేస్తున్నానండి. ఇక్కడ స్టవ్ మీద అయితే కొబ్బరి ఫ్రై అవుతూ ఉంది. దాన్ని ఫ్రై అవ్వగానే ఇంకా మమ్మీకి ఇచ్చేస్తే మమ్మీ అయితే దాన్ని మిక్సీ చేస్తా అనేసి అన్నది. చూడండి ఇక్కడైతే అదే చేస్తున్నాను. ఇంకా ఫ్రై అయిపోయాయి, స్టవ్ అయితే ఆఫ్ చేశాను. అవి కొంచెం చల్లారాలి. ఇంకా చల్లారాకైతే వాటిని గ్రైండ్ చేసుకోవడమే అండి. సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఇంకా నేను ఒక్కసారి కొబ్బరి అది కలుపుదామనేసి బాబుని కిందికి దించాను. దించగానే ఒకటే ఏడుపు. ఇంకా మమ్మీ నేను చట్నీ చేసుకుంటాలే నువ్వు వచ్చి కూర్చో అనేసి అంది. ఇంకా నేను ఇక్కడ బాబుని ఎత్తుకొని అయితే కూర్చున్నానండి. ఇంకా మమ్మీ డాడీ అయితే అటు ఇటు తిరుగుతున్నారు. డాడీ ఏమో ముంజకాయలు ఇంకా నిన్న తీసుకొచ్చారు, అవి కొన్ని ఉన్నాయి, నిన్న కొన్ని తిన్నాము. సో వాటిని అయితే కొడుతున్నారు ఇంకా మా కోసమే. టైం వచ్చేసి ఆ రోజు లెవెన్ అయిందండి. ఇంకా లేటుగా లేచాము. లేచి ఇంకా బ్రష్ చేసుకొని హాట్ వాటర్ తాగి అటు ఇటు తిని తిరిగి పిల్లలకు తినిపించి ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసే వరకు అయితే లెవెన్ అయింది. ఇంకా మమ్మీ లేట్ అయిపోతుంది, ఆకలిస్తుందేమో నీకు అనేసి అన్నది. ఏం లేదు మమ్మీ, ఇంకా నెమ్మదిగానే చేసుకొని తిందాంలే, హడావిడి ఏమొద్దులే అనేసి అన్నాను నేనైతే. ఇంక ఇక్కడ వచ్చేసి బాబుని ఆడిపిస్తుంటే మమ్మీ అయితే చింతపండు అవి తీసి నానబెడుతుంది. చట్నీలో కొంచెం చింతపండు వేయమని చెప్పాను. ఇక్కడ మా డాడీ వచ్చేసి మా కోసం ముంజకాయలు అయితే తీస్తున్నారండి. ఇంకా అవి కొంచెం గట్టిగా ఉన్నాయి, అంటే లోపల సాఫ్ట్గానే ఉన్నాయి కానీ ఆ ముంజకాయలు గట్టిగా ఉన్నాయి. కొడ కత్తిపీట సరిగా లేదండి, అందుకనేసి ఇంకా కత్తితో కొట్టి ఇలా ఓపెన్ చేసి ఇస్తున్నారు మాకైతే. మా పాప అయితే అస్సలు తినలేదండి వీటిని. ఇంకా మనం చిన్నప్పుడు అసలు ఎలా తినేవాళ్ళం వీటిని, పిల్లలకైతే అసలు వీటి గురించి తెలియనే తెలియదు కదా. అసలు మా పాప ఎంత పెట్టినా తినలేదు నోట్లో. నేను అనుకున్నాను ఇంకా ఇలా ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ ఏం నచ్చుతాయి వీళ్ళకు, షాప్లలో దొరికే జంక్ ఫుడ్డే నచ్చుతుంది కావచ్చు అనుకున్నానండి. నా చిన్నప్పుడు అయితే అసలు ఎంత ఫేవరెట్ అంటే సమ్మర్ వచ్చిందంటే ముంజకాయలు, ఈత పళ్ళు అసలు వీటి కోసం తిరుగుతూ ఉండేవాళ్ళం. ఇప్పటి పిల్లలకైతే అసలు వాటి మీద ఇంట్రెస్ట్ కూడా లేదండి. ఇంకా బయట దొరికే జంక్, బేకరీ ఫుడ్, ఆ కూల్ కేక్స్ అవే నచ్చుతాయి కావచ్చు. మా బాబన్న కొంచెం తిన్నాడు కానీ ఇంకా మా పాప అయితే అస్సలు తినలేదు, తనకు నచ్చలేదు కూడా అసలు. ఇంక ఇక్కడ చూడండి, నేను బాబు కోసం అయితే తినిపిద్దామనేసి ఇంట్లోకి అయితే వచ్చేసాను. బయట బాగా ఎండగా ఉంది. ఇంకా బాబు ఊరికనే బయటికి వెళ్తున్నాడు. వాకిట్లో అంతా మొరం పోసారు మమ్మీ వాళ్ళు. ఇంకా ఆ మొరంలోకి వెళ్తే బాబు నోట్లో పెట్టుకుంటాడు అనేసి అడ్డుగా మంచం పెట్టినా కానీ ఉండట్లేదు. అందుకనేసి ఇంట్లోకి అయితే వచ్చేసామండి. మా బాబు అయితే అసలు ఎక్కడ ఉండట్లేదండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే కాల్ చేశారు, ఏం చేస్తున్నారు ఇంకా పిల్లలు ఎలా ఉన్నారు అనేసి. తనతో మాట్లాడుతూ అయితే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. ఇంకా హాల్లో అయితే బయట కిటికీ దగ్గర కూలర్ పెట్టామండి. అందుకే హాల్లో అయితే చాలా చల్లగా ఉంది. లేదంటే ఈ ఎండలకు అసలు ఉండేవాళ్ళమే కాదు. ఎంత దారుణంగా ఎండలు కొడుతున్నాయంటే అసలు బీభత్సంగా కొడుతున్నాయండి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఇల్లు కొంచెం పెద్దగా ఉంటుంది కదా, పిల్లలు ఇంకా మేష్ డోర్లు పెడితే ఇంట్లోనే ఆడుకునేవాళ్ళు. కానీ ఇక్కడ కొంచెం మమ్మీ వాళ్ళ ఇల్లు చిన్నగా ఉంటుంది. ఇంకా పిల్లలకు ఎటు ఆడుకోవడానికి స్పేస్ లేదండి. ఏమనంటే బయట కురుకుతున్నారు. బయటనేమో బాగా వేడి వస్తుంది వడ, అందుకే డోర్లు పెట్టుకొని ఇంట్లోనే ఉంటున్నాం. ఇంకా చూసారు కదా, అక్కడ అటు సైడ్ కిటికీ సైడ్ అయితే ఇంకా ఇనుప కూలర్ పెట్టారు. అదైతే బాగా తిరుగుతుంది, గాలి బాగా వస్తుంది. అందుకనేసి మా బాబు చూడండి, ఒక్క నిమిషం నేను లేచి అటు వచ్చేసరికి ఒకటే ఏడుపు, అస్సలు నిమిషం కూడా వదిలిపెట్టి ఉండట్లేదు. ఎత్తుకొని ఎత్తుకొని చెయ్యి నొప్పిలేస్తుందండి. అసలు నన్ను స్నానానికి కూడా వెళ్ళనివ్వట్లేదు, అంతగా ఏడుస్తున్నాడు. ఇంకా ఒక టూ త్రీ డేస్ అయితే అలవాటు అవుతాడేమో మమ్మీ వాళ్ళకలా. నేను కూడా బాబును పడుకున్నప్పుడు అలా బయటికి వెళ్తున్నాను కానీ ఇంకా తన మెలకతో ఉన్నప్పుడు అయితే మ్యాక్సిమం తనతోటే ఉంటున్నాను. ఇక్కడ నేను ఫోన్ మాట్లాడుతుంటే చూడండి, ఇంకా నన్ను పట్టుకొని నా చుట్టూ నిలబడి ఎలా చేస్తున్నాడో. ఇంకా మమ్మీ ఏమో మా కోసం చట్నీ చేస్తుంది ఒక సైడు. ఇంకా మా పాప ఏమో ఎండలనే తిరుగుతుందండి, ఎంత చెప్పినా వినట్లేదు. ఇప్పుడు మా డాడీ ఇప్పుడు మేము కూర్చున్న అటు పక్క డోర్ దగ్గరేమో ముంజకాయలు తీస్తున్నాడు. తీస్తుంటే మా డాడీ దగ్గరే ఉంది. అవి తినమంటే తినేది కూడా కాదు, కానీ ఇంక ఎండలో ఆ స్టెప్స్ దగ్గర అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఎంత రమ్మన్నా ఇంట్లోకి అయితే రావట్లేదండి. ఒక్క రోజుకే ఫుల్గా ట్యాన్ అయిపోయింది తనైతే. కానీ ఇంకా పిల్లల్ని పల్లెటూరుకు కూడా అట్లా అలవాటు చేయాలండి, ఇంకెప్పుడు ఒక దగ్గర కాకుండా అనేసి ఇక్కడికైతే వచ్చాను. నాకైతే మ్యాక్సిమం పల్లెటూరు అంటేనే ఇష్టం అండి. ఇంకా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళదేమో సిటీ కాకుంటే వా మేము సమ్మర్ హాలిడేస్కి ఊర్లో ఉండకుండా సిటీకి వెళ్ళేవాళ్ళం. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఇంకా హాలిడేస్ మొత్తం ఉండేవాళ్ళం అండి. హాలిడేస్ అయిపోయాకైతే ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంకా మా డాడీ వాళ్ళు మధ్యలో ముంజకాయలు అలా తీసుకొని వచ్చేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, లేదంటే ఇక్కడ ఉన్నప్పుడైనా తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా మీకు పల్లెటూరు అంటే ఇష్టమా, సిటీ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. ఇంకా మీ అమ్మమ్మ వాళ్ళది సిటీ అయ్యి మీది పల్లెటూరా, లేదంటే మీది సిటీ అయ్యి మీ అమ్మమ్మ వాళ్ళది పల్లెటూరా కూడా కామెంట్ చేయండి. మీరు సమ్మర్ హాలిడేస్కి ఇంకా సిటీకి వెళ్ళే వాళ్ళ లేదా ఊర్లో ఉండేవాళ్ళ కూడా కామెంట్ చేయండి. మేమైతే ఖచ్చితంగా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే మా దగ్గర అప్పుడు అసలు కరెంట్ ఉండేది కాదండి సమ్మర్ హాలిడేస్లో. అందుకనేసి ఎక్కువగా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇంకా ఊ సిటీలో ఉండేటాళ్ళ వాళ్ళైతే ఊరుకు రావడానికి ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు సమ్మర్ హాలిడేస్కి అయితే. వాళ్ళైతే వచ్చి ఊర్లోనే ఉండిపోయేవాళ్ళు మా ఊర్లో ఉన్న వాళ్ళైతే. ఇంకా ఇక్కడ మా డాడీ అయితే ఇంకా ముంజకాయలు తీసి మాకు ఇచ్చారు. ఇంకా తింటున్నామండి మేమైతే కూర్చొని. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు నేను, డైరెక్ట్ అవే తింటున్నాను. ఇంకా న్యాచురల్వే కదా ఏం కాదులే అనేసి. అవి ఆఫ్టర్నూన్ వరకు ఉంటే ఖరాబ్ అయ్యేలా ఉన్నాయి, అందుకనేసి ఇంకా మార్నింగే తింటున్నామండి. ఇక్కడ వచ్చేసి చూడండి మా డాడీ అయితే ఇటు సైడ్కి కొడుతున్నాడు. నేను బ్యాక్ సైడ్ నుండి వీడియో తీశాను కానీ. ఇంకా ముంజకాయలు కొన్ని తినేసి ఇంట్లోకి అయితే వచ్చామండి. ఇంకా మమ్మీ బ్రేక్ఫాస్ట్ చేస్తాననేసి అన్నది. అనగానే ఇంకా ఇంటి ముందుకు వచ్చాము. ఇంకా మా మమ్మీ మా కోసం అటు ఇటు ఏం తిరుగుతుందిలే అనేసి ఇక్కడ సోఫా ఉందని సోఫాలో వచ్చి అయితే కూర్చున్నామండి. ఇంకా పాప నేను మా బాబు అయితే చూడండి, ఇంకా బాబును పాపను అయితే ఇక్కడ బాల్తో ఆడిపిస్తూ ఉన్నాను. ఇక్కడ మంచం అయితే అడ్డుగా పెట్టామని చెప్పాను కదా, మెయిన్ మా బాబే పోకుండా పెట్టామండి. చూసారు కదా వాకిట్లో అయితే కొంచెం ఇట్లా డౌన్లో ఉంది. ఇంకా వర్షాకాలం అయితే ఎక్కువగా వాటర్ ఆగుతున్నాయి అనేసి మొరం అయితే పోయించారండి. అందుకనేసి ఇంకా బాగా మట్టిగా ఉంది. ఇంకా బాబు ఊరికనే మట్టిలోకి వెళ్తున్నాడు, అందుకే మంచం అడ్డుగా పెట్టాము. ఇంకా అది పెడితే కొంచెం అయితే పోకుండా ఉంటున్నారు. మమ్మీ అయితే నా కోసం దోశ వేసిస్తుంది, నేను ఇక్కడైతే కూర్చున్నాను. ఇంకా డాడీ కూడా కరువు పనికి వెళ్ళి వచ్చారండి. కరువు పనికి వెళ్ళి వచ్చాకే మాకైతే ఈ ముంజకాయలు కోసిచ్చారు. తర్వాత ఇక్కడ డాడీ కూడా కూర్చొని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి కూర్చున్నారు మాతో పాటు అయితే. మా బాబు పాపనేమో ఇక్కడ ఆడుకుంటున్నారండి ఇద్దరు. ఇక్కడ చూడండి మా బాబు అయితే సోఫాను పట్టుకొని ఇలా అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంకా దాన్ని అయితే కొరికేస్తున్నాడండి, పళ్ళు వస్తున్నాయి ఇప్పుడే. ఇంకా అందుకనేసి దేన్ని పడితే దాన్ని అయితే నోట్లో పెట్టేసుకుంటున్నాడు. ఇంక ఇక్కడైతే ఫుడ్ను ఫుల్గా ఎంజాయ్ చేస్తానండి నేనైతే. మా ఇంటి దగ్గర అయితే నేనే కుక్ చేసుకోవాలి, నేనే పెట్టుకొని తినాలి కదా, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి ఇదంతా. ఇంక ఇక్కడైతే నాకు ఏ పని లేదండి, ఓన్లీ పిల్లల్ని చూసుకోవడమే, పని అంతా మమ్మీ చేస్తుంది. ఇంకా నేను కూర్చున్న దగ్గరికి నాకు బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ అయితే తీసుకొచ్చిస్తుంది. ఇక్కడ చూడండి వేడి వేడిగా దోశ వేసుకొని అయితే తీసుకొచ్చింది. ఇంకా నేనైతే ఇంటి దగ్గర నేను రెండు మూడు దోశలు వేసుకున్నాక తింటాను కదా, ఇంకా అవి చల్లారిపోతాయి నేను తినేలోపే. ఇక్కడ మమ్మీ అయితే ఇంకా నేను తినక ముందుకే ఇంకొక వేడి వేడిగా ఇంకో దోశ అయితే తీసుకొచ్చిస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ తింటూ బాబు కూడా కొంచెం కొంచెం అయితే తినిపిస్తున్నానండి. ఇంకా తర్వాత పాపకు కూడా తినిపించేశాను. మా అందరికీ వేసాక లాస్ట్లో మమ్మీ అయితే తిందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. ఆ రోజు అయితే లంచ్ కూడా ఈవినింగ్ త్రీ ఫోర్కి అలా చేసాము. ఫుల్గా నైట్ ముచ్చట్లు పెట్టుకుంటూ పడుకునేసరికి లేట్ అయిపోయింది. పొద్దున లేట్గా లేచాము. ఇంకా నిదానంగా అటు ఇటు చూసుకుంటూ పని చేసుకునేసరికి ఈ టైం అయిపోయిందండి.
ఇంకా మనకు సిటీలో అయితే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి పని ఈజీ అయిపోతుంది. ఇక్కడ మమ్మీ అయితే ఇంకా అటు ఇటు తిరగాలి చిన్నదానికి కూడా. ఇంకా వాటర్ కోసం అక్కడ హౌస్ దగ్గరికి వెళ్ళి ఇంకా నీళ్ళు తీసుకురావాలి. బకెట్లో బోల్ తోమాలన్నా అక్కడ హౌస్ దగ్గరికి వెళ్ళి బోలు తోముకొని మళ్ళీ ఇంట్లోకి రావాలి. ఏ పనికైనా ఒక్కటికి నాలుగు సార్లు తిరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చూడండి, మా మమ్మీ వేస్తూనే ఉంటే నేనైతే తింటూనే ఉన్నాను దోశలు అయితే. ఒక త్రీ ఫోర్ దోశల వరకు అయితే తినేసాను నేను. ఇంకా మా పాపకు కూడా పెట్టిస్తే ఇక్కడ పక్కన కూర్చొని తనే తింటుంది. ఇంకా బాబుకు కూడా ఒక సైడ్ తినిపిస్తున్నానండి. ఇంకా మాకు దోశలు వేస్తూ మా డాడీకి కూడా వేసిచ్చింది. మాకేసాక ఇంకా తను కూడా తినేశారు. మా మమ్మీ వాళ్ళైతే ఎక్కువగా టిఫిన్ చేసుకోరండి. ఇంకా వాళ్ళైతే అన్నమే వండుకుంటారు. పొద్దున్నే అన్నం కూరనే వండుకుంటారు. పనికి వెళ్తారు కదా, ఇంకా టిఫిన్లు చేసుకుంటూ ఉంటే అయితే టైం సరిపోదు వాళ్ళకి. ఇంకా అందుకనేసి టిఫిన్ ఎక్కువగా చేయరు. ఎప్పుడన్నా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అలా టిఫిన్ చేస్తారు కానీ మ్యాక్సిమం అయితే రైసే పెట్టుకుంటారండి. ఇలా మేము వచ్చినప్పుడే టిఫిన్ అయితే చేస్తారు. ఇంకా నేను మూడు పూటలు అన్నం అయితే అస్సలు తిననండి. అందుకనేసి మెయిన్గా ఇంకా టిఫిన్ చేయమని చెప్తాను. ఇంకా టిఫిన్ అయితే చేశారు. సో మా అక్క వాళ్ళ పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ వాళ్ళు కూడా వస్తారు. ఇంకా వాళ్ళు వస్తే కూడా వాళ్ళకి బ్రేక్ఫాస్టే చేయాలండి. ఇంకా పిల్లలు వాళ్ళకి కూడా మాకు ఎక్కువగా టిఫిన్ చేయదు, స్కూల్ ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు టిఫిన్ ఎక్కువగా చేయరు అనేసి మమ్మీ అయితే ఇక్కడ ఖచ్చితంగా టిఫిన్ చేస్తుందండి మేము వస్తేనైతే. ఇక్కడ చూడండి, ఇంకా ఈవినింగ్ అయిపోయింది. పల్లెటూరు అంటే సమ్మర్ టైంలో చింతపండు, కారపొడి, ఇంకా పచ్చళ్ళు ఇవైతే బాగా ఫేమస్గా ఉంటాయి కదండి. చిన్నప్పుడు అయితే మేము చింతపండు మొత్తం కొట్టేవాళ్ళమండి. కొట్టాకే ఇంకా సమ్మర్ హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఇంక ఇక్కడ మా మమ్మీ చూడండి, మా కోసం అక్క వాళ్ళ కోసం కూడా కొట్టి పంపించింది ఎవరిది వాళ్ళకు. ఇంకా వాళ్ళ ఇంట్లోదైతే ఇలా కొట్టి ఫ్రిడ్జ్లో చూడండి ఎలా పెట్టేసింది. ఆ ఫ్రిడ్జ్ స్టోరేజ్ ఉంటుంది కదా కింద వెజిటేబుల్స్ పెట్టుకునేది, దాన్ని అయితే మొత్తం నింపి పెట్టిందండి. మా మమ్మీ అయితే ఫ్రిడ్జ్ను ఫ్రిడ్జ్లా కాదు ఒక సెల్ఫ్లా యూజ్ చేస్తుంది. ప్రతిదీ ఫ్రిడ్జ్లోకి తోసేస్తుందండి. ఇంకా మేమైతే నువ్వు ఫ్రిడ్జ్ ఇది ఏమన్నా సెల్ఫా అనేసి అంటాము. చూడండి చింతపండు అయితే ఎలా పెడుతుందో, అది వన్ టూ ఇయర్స్కి సరిపోవాలంట. ఇంకా నెక్స్ట్ ఇయర్ కాస్తుందో కాయదో, ఇంకా ఉన్నప్పుడు స్టోర్ చేసుకుంటే బెటర్ కదా అనేసి అందులో అయితే ఇంకా ఒత్తి ఒత్తి పెడుతుందండి. ఇంకా అందులో పెట్టగానే ఇంకా నా ఈవినింగ్ అయితే మేము అందరం ఫ్రెష్ అయిపోయామండి. తర్వాత బాబుకైతే తినిపించి పడుకోబెట్టాను. ఇంకా తర్వాత పాప నేను అయితే ఇలా ఫ్రెష్ అయిపోయి చూస్తున్నాము. ఇంకా మమ్మీ బయట మంచం వేసిందండి. ఇంకా వెళ్ళి బయట కూర్చున్నాం. ఇక్కడ చూడండి కూలర్ చూపిస్తున్నాను కదా, ఈ కూలరే అండి. దీన్ని ఇదే మమ్మల్ని అయితే ఇప్పుడు బతికిస్తుంది. ఎంత చల్లగా ఉందో అది పెడితేనైతే. ఇంకా బాబు ఈ మధ్యలో అయితే బాగా నిద్రలో లేచి అటు ఇటు పోతున్నాడు, అందుకనేసి కిందనే పడుకున్నాము. ఇంక ఇక్కడ రేకుల కిందనైతే డాడీ మంచం వేసుకొని పడుకున్నాడండి. మేమేమో ఇంటి ముందు ఇలా మంచం వేసుకున్నాము. మా మమ్మీ చూడండి మా కోసం రెడీగా ఉంది మంచం వేసి పెట్టి. ఇంకా మేము అక్కడికైతే వెళ్ళి కూర్చున్నామండి. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ నైట్ లెవెన్ లెవెన్ థర్టీ అయింది అసలు పడుకునేసరికి అయితే. ఇంకా నేను కొన్ని వాయిస్కి చి వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా కానీ మమ్మీతో టైం స్పెండ్ చేసుకుంటూ అలానే టైం అంతా అయిపోయిందండి. ఇంకా డిన్నర్ కూడా చేయలేదు ఈరోజు అయితే, ఎందుకంటే ఈవినింగ్ లంచ్ చేసే వరకు ఫోర్ అయిందని చెప్పాను కదా, డిన్నర్ కూడా ఏం చేయలేదు. జస్ట్ ఫ్రెష్ అయిపోయి ఇలా కూర్చొని ఇంకా చాలాసేపు ముచ్చట్లు పెట్టుకొని ఇంకా వెళ్ళి పడుకున్నామండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.